తప్పించుకుంటాడు. ఈ బుద్ధి నీకు రావాలి అంటే ఆయన దృష్టి నీ మీద ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 వెళ్ళుచున్న మార్గంలో రెప్పపాటుని నిన్ను తప్పిస్తాడు. వెళ్ళుచున్న మార్గము అది ఎంత నీకు అపాయకరమైన, ఎంత కీడు జరిగేదైనా అది నీకు ప్రయోజనకరంగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి, అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి. ఇంకా దావీదు ఏమంటాడంటే, ఇంకొక వాక్యాన్ని చదవండి. దావీదు ఏమంటాడంటే 16వ అధ్యాయం 11వ వచనం,
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు గలవు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మూడోది, ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తే అన్ని ప్రయోజనాలే వస్తాయి, అన్ని లాభమే వస్తుంది. కుప్పలు కుప్పలు మీకు లాభం వచ్చిందనుకో, కుప్పలు కుప్పలు మీకు ధనం వచ్చిందనుకో, కుప్పలు కుప్పలు మీకు ప్రయోజనమే వచ్చిందనుకో, అసలు మీరు నడవాల్సిన మార్గం ఏంటంటే జీవ మార్గము. దేవునికి ఇందాకటిది ఏం మార్గం? ప్రయోజనకరమైన మార్గం. ఇప్పుడు ఏం మార్గం? జీవ మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవ మార్గము, జీవ మార్గంలో ప్రయాణించేవాడు ఎలా ఉంటాడు? నాశనకరమైన మార్గంలో ప్రయాణించేవాడు ఎలా ఉంటాడు? కీర్తనల గ్రంథం 1 అధ్యాయంలో ఏముంటుంది?
దుష్టుల ఆలోచన చెప్పున నడువక,
పాపుల మార్గం నిలవక
అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు
అతడు నీటి కాలువల యొద్దకు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
అతడు చేయనిదంతా దుష్టుల లాగునుండక
అతడు చేయనదంతయు సఫలమగును. అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండును.
కాబట్టి
నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
దుష్టుల మార్గము. ఇవన్నీ 3-4 మార్గాలు ఉన్నాయి అక్కడ. 3-4 మార్గాలు ఉన్నాయి. ఆఖరిని ఏమంటాడంటే నీతిమంతుల మార్గము, నీతిమంతుల మార్గము.
యెహోవాకు తెలియను, యెహోవాకు తెలియను,
మరి ఇప్పుడు మీరు నీతిమంతులైతే మీ మార్గం ఎవరికి తెలవాలి?
దేవునికి తెలవాలి, దేవునికి
ఎవరికి తెలవాలి? మరి నీతిమంతులైతే ఎవరికి తెలవాలి? యెహోవాకు మీ మార్గము తెలవాలి.
తెలియను.
మరి ఇప్పుడు మీరు బయలుదేరి సినిమా హాల్కి వెళ్ళారనుకో, మీ మార్గం
దుష్టుల మార్గం.
హల్లెలూయా.
హల్లెలూయా.
బయలుదేరి తిరణాలకు వెళ్ళారనుకో, ఈ జీవ మార్గాన్ని వదిలిపెట్టేసి, బయలుదేరి తిరణాలకు వెళ్ళారు. బయలుదేరి మీరు సినిమాలకు వెళ్ళారు. ఇప్పుడు అదేం మార్గం అవుతుంది? అదేం మార్గం అవుతుంది? మరి ఇప్పుడు దుష్టుల మార్గంలోకి అడుగును, నీతిమంతుల మార్గంలోకి అడుగు వేసాం, మనకేమవుతుంది?
నాశనానికి వెళ్ళిపోతూ
రెండు పడవల మీద అడుగేస్తే మధ్యలో.
మధ్యలో ఉంటారు.
గనుక ఒక్కసారి మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి. గత సంవత్సరం అంతా మీ ఆలోచనల ప్రకారం నడిచారనుకో, గత సంవత్సరం అంతా మీ ప్రయత్నాల్లో నడిచారు. అయితే ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను నిన్ను జీవ మార్గంలో నడిపిస్తాను, జీవ మార్గం ఏదో నీకు తెలియజేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఇక్కడి నుంచి ఒక 10,000 ఖర్చు పెట్టుకుని ఆంధ్రాకి వెళ్ళాం మేము. అక్కడ ఏం వాక్యం చెప్పానంటే, మేలు కలుగు మార్గం ఏదో అందులో నడవండిరా అని చెప్పి వచ్చేసాను అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మేలు కలుగు మార్గం ఏదో చూసుకుని అందులో నడవండి. అనేకమైన మార్గాలు నీ ముందున్నాయి. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి అన్ని ప్రయత్నాలే చేస్తున్నావు కదా తప్ప చివరికి దేనికి ఒక మార్గాన్ని నీవు ఎంచుకోలేకపోతున్నావు. ఒక ధైర్యం అనేది నీకు రావట్లేదు. ఇదిగో యేసయ్య నాకు తోడుగా ఉంటాడు, యేసయ్య నన్ను బలపరుస్తాడు, యేసయ్య నాకు సహాయం చేస్తాడు అనే ధైర్యం నీకు రావట్లేదు. కారణం ఏంటంటే నీ మార్గాలన్నీ ఎవరికి అప్పచెప్తున్నావు? మీ పెద్దనాన్నకి అప్పచెప్తున్నావు, మీ చిన్నాన్నకి అప్పచెప్తున్నావు. మా చిన్నాన్న చెప్పాడండి ఇట్లానే వెళ్ళమన్నాడు. ఒక అమ్మాయి వచ్చేది మన చర్చికి, ఆమెకే బాగున్నప్పుడు మన సంఘం ప్రార్థన చేస్తే మళ్ళీ ఆమె చెప్పిందని నువ్వు పరిగెడితే అంటే నువ్వు ఎవరి మార్గంలో నడుద్దామని ఇప్పుడు మీ వదిన చెప్పిన మార్గంలో నడుస్తావా? ఒక్కొక్కరు ఉంటారండి, ఒక్కొక్కరు ఉంటారు మహా మొండు పట్టు వాళ్ళు. ఎంతన్నా నువ్వు బైబిల్ చెప్పు, ఎంతన్నా దేవుని మార్గం బోధించు, ఎంతన్నా మంచి మార్గం చెప్పు, వాళ్ళ పెద్దనాన్న ఏది చెప్తే అదే అంటారు. మనం చెప్పిన చెప్పి సరే అన్న, సరే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, నాకు మంచిగానే అనిపిస్తుంది అన్న, ఎట్లానే చేయాలనిపిస్తుంది అన్న అని తలకాయ ఊపుతారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత అడుగు, నువ్వు చెప్పిందంతా డిలీట్ అయిపోతుంది. అక్కడ వాళ్ళ పెద్దనాన్న చెప్పిందే అంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును కాక. వాళ్ళ చిన్నాన్న చెప్పిందే, వాళ్ళ అక్క చెప్పిందే అంటారు.
ఇలా చెప్పాడు కదా పాస్టర్ గారు, బైబిల్ ఇలా చెప్తుంది కదా, ఇలా నడుచుకుందామని ఉండరు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలో దేవునికి వారి జీవితాన్ని విడిచిపెడితే దేవుడు నడిపించవలసిన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తాడు, జీవ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదవండి కీర్తనల గ్రంథం 25:12.
యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును.
ఎవడో వాడు అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఒకటి దుష్టుల మార్గంలోనికి వెళ్ళకోకుండా నడిపిస్తాడు, తర్వాత ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తాడు, తర్వాత జీవ మార్గంలో నడిపిస్తాడు. కానీ నువ్వు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అసలు నీవేం మార్గంలో నడుచుకోవాలి, నీవేం మార్గాన్ని నువ్వు కోరుకుంటున్నావో ఆయన నీకు చెప్తాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటది?
యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో
గలవాడెవడో, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన.
వాడు కోరుకొనవలసిన వానికి బోధించును.
అబ్బా, అసలు నీకేం కావాలి, నువ్వు కోరుకోవాల్సింది ఏంటి, నువ్వేం మార్గాన్ని కోరుకుని ప్రయాణం చేస్తున్నావు అనేది కూడా ఆయన బోధిస్తాడంట నీకు.
వాడికి ఏం కావాలో
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. 10th class అయిపోయిందండి. 10th class అయిపోయిన తర్వాత వాడొచ్చి ఒక పాంప్లెట్ ఇస్తాడు, ఈడొచ్చి ఒక పాంప్లెట్ ఇస్తాడు, ఈడొచ్చి ఒకటి ఇస్తాడు, ఆడొచ్చి ఒకటి ఇస్తాడు, పెద్దనాన్న వచ్చి ఒకటి అంటాడు, చిన్నాన్న ఒకటి వచ్చి అంటాడు, మేనమామ వచ్చి ఒకటి అంటాడు. ఏంటి ఏంటి గ్రూపులు?
గ్రూపులు గ్రూపులు.
నువ్వు ఈ గ్రూప్ తీసుకో, నువ్వు ఈ గ్రూప్ తీసుకో, ఇది బాగుంటుందిరా, అసలు నీకు టాలెంట్ ఉంది కదా, ఇది బాగుంటుందిరా, అయినా నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఇది ఎందుకురా? అంతే కదా. నువ్వు హైట్ ఉన్నావు కదా బిడ్డ, ఇదైతే బాగుంటుంది, నువ్వు చాలా తెలివైన వాడు, ఇదైతే బాగుంటుంది, ఆల్రెడీ ఊడిపోతూ ఉంటాయి నెత్తి మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అని రకరకాలుగా రకరకాలుగా వాళ్ళ బుర్ర తినేస్తారు, వాళ్ళ బుర్ర తినేస్తారు. వీడు అంటాడు, లేదు డాడీ మా దోస్తు గాడు ఈ సబ్జెక్టే తీసుకున్నాడు, నేను అరే మీ దోస్తు గాడు అంటే వాళ్ళ నాన్న డబ్బులు ఎట్టగలుగుతాడు రా, నేను ఎట్టలేను అంటాడు వీళ్ళ నాన్న.
ఏంటి ఈ గ్రూపులో సబ్జెక్టులు. ఇక్కడ ఏమంటాడంటే నీవు గనక ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అసలు నువ్వు వెళ్ళాల్సిన మార్గం ఏంటో, నువ్వు కోరుకోవాల్సింది ఏంటో కూడా ఆయన చెప్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తాడంటే ఓకే, జీవ మార్గంలో నడిపిస్తాడంటే ఓకే, కానీ మనం ఏ మార్గంలో మార్గాన్ని కోరుకోవాలో కూడా ఆయన చెప్తాడంట. చూడండి, ఎంత గొప్ప దేవుడు అండి. ఎక్కడున్నాడు మీకు ఇలాంటి మనిషి, ఇలాంటి దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇలాంటి పరిచయస్తుడు, ఇలాంటి స్నేహితుడు మీకు ఎక్కడ దొరుకుతాడు? అసలు మీరు కోరుకోవాల్సిన మార్గాన్ని కూడా మీకు బోధించగలిగిన వాడు ఎవరు? దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నీవు కోరుకుంటున్నావు ఈ రాత్రి, ఏం కోరుకుంటున్నావు? దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 చదవండి సామెతల గ్రంథం 4:26. సామెతల గ్రంథం 4:26.
నీవు నడచు మార్గమును
నీవు నడిచే మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును.
సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ప్రయోజనకరమైన మార్గంలో నడుస్తావో, లేకపోతే జీవ మార్గంలో నడుస్తావో, మేలు కలిగే మార్గంలో నడుస్తావో, నువ్వు ఏ మార్గంలో నడుస్తావో నువ్వు వాటిని సరళము చేసుకోగలిగితే, నువ్వు వాటిని సరళము చేసుకోగలిగితే అప్పుడు నీ మార్గములన్నీ స్థిరపరచబడతాయి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. స్థిరమైన మార్గము నీకు దొరుకుతుంది. వాటన్నిటినీ సరళం చేసుకో. ఒక్కసారి సరళం చేసుకో. చిక్కుల్లో పడిపోయావు, చీకు చింతల్లో పడిపోయావు, నిందల్లో అవమానాల్లో కృంగిపోతూ ఉన్నావు. నీకు ప్రయోజనం అనేది దొరకట్లేదు. ప్రయోజనకరమైన మార్గంలో నీవు నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ప్రయోజనకరమైన మార్గంలోనికి నీవు వెళ్ళాలి. ప్రయోజనకరమైన మార్గంలో నిన్ను నడిపిస్తాడంట. నీకు ఉపదేశం ఆయనే చేస్తాడు, నీ మీద దృష్టి ఉంచుతాడు, నిన్ను నడిపిస్తాడు. ఈ సంవత్సరంలో అసలు నువ్వు ఆలోచించాల్సిన అవసరమే నీకు లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గత సంవత్సరంలో చెప్పాను నేను, దాచబడిన ధనాన్ని తెస్తాడు, సామ్రోను పట్టణాన్ని కరువు రాత్రి రాత్రి తొలగించినట్లు నీ దరిద్రాన్ని నీ కరువునంత తొలగించేస్తాడు అన్నాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అలాగే దేవుడు ఈ సంవత్సరంలో అనేక మందికి మేలు చేశాడు.
చేశాడు.
ఆ దరిద్రాన్ని తొలగించేశాడు. అప్పుల బాధల్లో నుంచి బయటికి రావడానికి మార్గాలు చూపించాడు. తీరవ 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 అనుకున్న అప్పుల్లో నుంచి బయటపడేశాడు. స్థితిగతులన్నీ మార్చేశాడు. అనుకోని రీతుల్లో అసలు పరిస్థితులన్నీ తలకిందులు చేసాడు ఈ సంవత్సరం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 తీరవనుకున్న అప్పులు కూడా పైసలతో సుద్ద లేపేశాడు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక ఈ సంవత్సరం.
హల్లెలూయా.
కానీ ఈ సంవత్సరం ఆయన ఏం చెబుతున్నాడంటే, నీకు ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ మీద దృష్టి ఉంచుతాను, నీకు ఏ అపాయము రాకుండా ఆయన కాపాడుతాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన దృష్టి నీ మీద ఉంటే, అబ్బా, రాజు దృష్టి ఎస్తేరు అమ్మ మీద పడింది. ఎస్తేరు కన్యక, కన్యకల ఊర్లో ఉన్న కన్యకలందరినీ తీసుకొచ్చారు అక్కడికి. అషోరేషు రాజు, ఆయన పేరు తిరిగితే చెప్పండి మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అషోరేషు రాజు, ఆయనకు ఒక భార్య ఉంది ఆల్రెడీ. ఆ భార్య పేరేంటి? ఏదో పేరు ఉంటుంది, విచిత్రమైన పేరు. ఒకరోజు అందరూ ఫంక్షన్ చేసుకుంటున్నారు, దోస్తులు అందరూ వచ్చారు. వస్తే ఆ పనోడిని పిలిచి, అరే మీ అమ్మగారిని పిలవరా, రాణి
ఆమె రాని వస్తి.
వస్తి గారిని పిలువు, రాణిని పిలువు, ఇది వీళ్ళందరికి పరిచయం చేద్దాం అన్నాడు. సరే, ఈ అమ్మగారిని పిలవడానికి వాడు వెళ్ళాడు. వెళ్తే ఆ అమ్మగారు అంది, నేనేంటి వాళ్ళ మధ్యలోనికి రావడం ఏంటి, నేను రానని చెప్పుపో అని గర్వంగా మాట్లాడింది, ఎర్రవెగుతూ మాట్లాడింది. వచ్చాడు వాడు, చెప్పాడు, ఇట్లా అంటుంది అయ్యా అమ్మగారు అని. వెంటనే ఆమెను అక్కడి నుంచి తొలగించేశారు. ఆ రాణి ప్లేస్లో నుంచి వెళ్ళిపోయింది అంతే, అమ్మ తీసేశారు, విడాకులు ఇచ్చేసాడు. ఊర్లో సాటింపేయండి, రేపు ఈ టయానికి అందరూ వచ్చి ఇక్కడ నిలబడాలి. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చి ఒక 10 రోజులు 20 రోజులు వాళ్ళు బాగా శుభ్రంగా తయారవ్వమనండి, సౌందర్యంగా తయారవ్వమనండి అన్నాడు. ఊర్లో ఉన్న యవనస్తురాళ్ళందరినీ, కన్యకులందరినీ పోగు చేశారు.
పోగు చేస్తే అందులో మొర్దెకై వాళ్ళ అన్న కూతురు, మొర్దెకై ఆమెకు బాబాయ్ అవుతాడు, వాళ్ళ అన్న కూతురు కూడా ఉంటే ఆ మంది, బాబాయ్ మరి కన్యకులందరూ వెళుతున్నారు, నేను కూడా వెళ్తాను, అయినా నా ముఖం ఎవడు చూస్తాడులే, వెళ్ళైతే వస్తాను అంది. మొర్దెకై అన్నాడు, అమ్మా వినండి, ఇటేనండి, అమ్మా నువ్వు వెళ్తానంటున్నావు వెళ్ళు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకెవరూ లేరు, నేను దిక్కులేని దాన్ని, నేను పేదదాన్ని అని బేదరుపులు అరవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు వెళ్తానంటున్నావు వెళ్ళు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎవరు లేని దాన్ని, బేదదాన్ని, బేదరుపులు అరిస్తే కొంతమంది ఇలాగే చేస్తారు.
హల్లెలూయా.
వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులున్నా లేవన్న డబ్బులు లేవన్న డబ్బులు డబ్బులు లేవన్న అంటే ఇంక మరి నువ్వు లేవు లేవంటే ఎవరైనా తెచ్చిస్తారా నీకు? దేవునికి స్తోత్రం కలుగును గాక. 10 రోజులు గాసం పెట్టుకుని ఇవాళకి లేదంటారు అంటారు చూడు పెద్దోళ్ళు. 6 నెలలకి తింటా గుంటేనంట, సాయంత్రానికి లేదంటాడు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేదు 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 లేదంటే లేకుండానే పోతుంది. కనుక ఉన్నదేంటో దేవునికి మహిమకరంగా బ్రతకాల. అమ్మా లేదు నేను పేదదాన్ని అని ఏడవద్దు. అక్కడికి వెళ్ళి నువ్వెవరివో కూడా తెలవకూడదు అక్కడ అని పంపించాడు. వెళ్ళింది. అందరూ నాకు ఆ పేర్లు ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు అని కావాల్సినంత సుగంధ ద్రవ్యాలన్నీ తీసుకుని రెడీ అవడం మొదలెట్టారు కన్యకులందరూ. అమ్మ ఎస్తేరమ్మ ఏం చేసిందంటే, నాకు అవన్నీ ఏమొద్దు నాయన, నేను ఎలాగున్నానో అలాగే వెళ్తాను, నచ్చితే రాజుగారికి నచ్చితే లేకపోతే లేదు అంత. ఆ రోజున ఆ సమయం వచ్చింది, కన్యకులందరినీ రాజుగారి ముందు ప్రవేశపెట్టండి అన్నారు. అందరూ బయలుదేరి వచ్చారు, లైన్గా వెళతా ఉన్నారు. రాజుగారు అటు తిరిగి ఇటు తిరిగి ఎవరు ముందు ఎవరి వైపు అయితే ఆయన చేతిలో ఉన్న దండాన్ని చాపుతాడో ఆమె రాజుగారి భార్య అవుతుంది, రాణి అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేల మంది కన్యకులు, వేల మంది కన్యకులు. ఆ రోజున ఆ రాజుగారి దృష్టి ఎస్తేరమ్మ మీద పడింది. రాజుగారి దృష్టి ఎవరి మీద పడింది? ఎస్తేరు మీద పడింది. ఈ ఎస్తేరు అహష్వేరోషు రాజు సంస్థానానికి, అహష్వేరోషు రాజు సంస్థానానికి రాణి అయిపోయింది.
అహష్వేరోషు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
అహష్వేరోషు
హల్లెలూయా. అహష్వేరోషు సంస్థానానికి, ఆ రాజు సంస్థానం అంతటికి ఆ వస్తి ఎప్పుడైతే రానందో ఆమె ప్లేస్ కూడా పోయింది. ఈ రాజుకు సంస్థానం అంతటికి దెబ్బకి రాజు అయిపోయి రాణి అయిపోయింది.
రాణి అయిపోయింది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్త్రీలందరిలో
రాజు
వదిలేసా. స్త్రీలందరిలో రాజు ఎస్తేరుని ప్రేమించి రాణిని చేసేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కనుక ఈ రాత్రి నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నేను ఏ మార్గంలో నడవాలి నాయన? నేను ఎన్నెన్నో మార్గాలు ప్రయత్నం చేస్తున్నాను, కానీ నువ్వు నన్ను నడిపిస్తే, ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తాను. నేను చెప్పిన మాట ఎందుకంటే, రాజుగారు దృష్టి పడితేనే ఆ అనాదేనా,
అనాథే.
ఆ అనాది తల్లిదండ్రులు లేని అమ్మాయి, బాబాయ్ చేతిలో పెరిగిన అమ్మాయి, ఆ మురికి ముఖం రాణి అయిపోతే, ఆ యేసయ్య దృష్టి నీ మీద పడితే, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రాజుగారి దృష్టి పడితే రాణి అయిపోయింది ఎస్తేరమ్మ. మరి ఆయన అంటాడు, నీ మీద దృష్టి నిలుపుతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీ మీద దృష్టి నిలిపి నీవు నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తాను. అది నీకు ప్రయోజనకరమైన మార్గముగా మార్చబడుతుంది, జీవము కలిగిన మార్గముగా మార్చబడుతుంది, నీ మార్గము సరళము చేయబడుతుంది, అది స్థిరపరచబడుతుంది, నీకు మేలు కలుగుతుంది అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రార్థన చేసుకుందాం అందరు కూడా. దేవా, ఈ నూతన సంవత్సరంలో యాక్చువల్గా మనము అదే పాట ఒకటి రిలీజ్ చేయాలి. నేను అవుదాం అనుకున్నాను. మొత్తం మీద ఆ పాట ట్రైలే, పూర్తి పాట కూడా కాదు, ట్రైల్, పూర్తి పాట కూడా కాదు, ట్రైల్. ట్రైల్ ఉందంతే. ట్రైల్ ఏంటంటే తర్వాత ఒరిజినల్ సాంగ్ మళ్ళీ తర్వాత రిలీజ్ చేసుకుంటాం. వీడియో చూసిన తర్వాత గ్రూప్లో పెడతాను సాంగ్ వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. అలాగా ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు వందనాలు.